Hi viewers, voice వస్తుందా? Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజ్ మహేంద్ర. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంచార్ యాప్ అనే ఒకటి కొత్తగా యాప్ తీసుకొచ్చింది. ఇదంతా కూడా cyber crime బారిన ప్రజలు పడకుండా, మన దేశంలో ప్రస్తుతం ఉన్న సమస్యల్లో cyber crime అనేది కూడా చాలా తీవ్రంగా ఉంది. ప్రతి ఏటా cyber crime నేరాలు పెరిగిపోతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. అందులో భాగంగా సంచారి యాప్ అని చెప్పేసి ఒక యాప్ తీసుకొచ్చింది. ఈ యాప్ ఈ రోజు కేంద్ర మంత్రి సింధియా, జ్యోతిరాదిత్య సింధియా చేతుల మీద జరిగింది. ప్రస్తుతం మనం ఆ కార్యక్రమం కవరేజ్ కోసం వచ్చాము. ఇక్కడ మనకు ఏదైతే ఈ telecom భవన్ ఉందో ఇందులో మనకు srinivasarao గారు అవైలబుల్ ఉన్నారు. హాయ్ సార్,
నమస్తే అండి.
ఈ రోజు ఏదైతే యాప్ లాంచ్ కేంద్ర మంత్రి చేతుల మీద జరిగిందో అసలు ఏంటది, దేనికోసం ఆ లాంచ్ చేశారు?
ఈ సంచార్ సాథి అనే యాప్ అండి మన దేశంలో ఉన్న మొబైల్ యూజర్ అందరికీ ఉపయోగపడుతుందండి. ఇది ఆండ్రాయిడ్ వర్షన్ మరియు iOS version లో కూడా అవైలబుల్ ఉంది. ఈ యాప్ ద్వారా మనకి cyber crime related calls కానీ, మెసేజెస్ కానీ, ఏమైనా లింక్స్ కానీ వస్తే మనం రిపోర్ట్ చేయొచ్చు అనమాట. బ్యాక్ ఎండ్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ ద్వారా అనాలిసిస్ చేసి ఫర్దర్ కమ్యూనికేషన్ మనం బ్లాక్ చేయడానికి ఉంటుంది. అంటే ఏంటి
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ యాప్ ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు మెయిన్ రీజన్ ఏంటి?
ఈ యాప్ ఏంటంటే it will act as like a some sample. అంటే మనకి what is happening in the scenario field తెలుస్తుంది అనమాట. అంటే ఒక నంబర్ నుంచి ఈ నంబర్ నుంచి సైబర్ క్రైమ్ కాల్స్ ఇనిషియేట్ అవుతున్నది మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ పికప్ చేయగానే మనం ఆ నెంబర్ ని బ్లాక్ చేయడానికి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఇది ఎలా అంటే అండి, ఇది మన యూజర్స్ కోసం మనం హెల్ప్ చేస్తున్నాం అనమాట.
సో ఇది ఎట్లా వర్క్ చేస్తుంది?
అంటే మన సపోజ్ మనకు ఒక కాల్ వచ్చిందండి, మనం ఏం చెప్తాం? ఫ్రాడ్లెంట్ కాల్ వస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్తాం. ఈ యాప్ ద్వారా మనం సెంట్రల్ సర్వర్ రిపోర్ట్ చేసి కంట్రీ మొత్తానికి హెల్ప్ చేస్తున్నాం అనమాట. అదే
అంటే ఎస్పెషల్లీ ఈ cyber crime అనేది కేవలం గ్రామీణ పరిధిలోనే కాకుండా ఎక్కువ దీని బారిన చదువుకున్న వాళ్ళు, well educated, even magistrates, retired IAS, IPS officers also వాళ్ళు దీని బారిన పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు, జాగ్రత్తలు ఏంటి?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇది ఏంటంటే అసలు ఈ ఎంటైర్ కాన్సెప్ట్ సోషల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్ తో చేస్తాను. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫియర్ క్రియేట్ చేస్తారనమాట. మీ దగ్గర నుంచి డేటా తీసుకుంటారు. దీని అంతటిగా ఒకటే మంత్రం అండి, ఏదన్నా వచ్చినప్పుడు తొందరపడి రియాక్ట్ అవ్వండి, పాజ్ అవ్వండి, కొంచెం సేపు ఆగి రియాక్ట్ అవ్వండి, then you will have this. A information disclose చేయదు. ఒక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఈరోజు డిజిటల్ అరెస్ట్ అనేది అసలు భారతీయ బిఎన్ఎస్ లో కానీ ఐపీసీలో కానీ డిజిటల్ అరెస్ట్ అనేదే లేదు.
ఈవెన్ ఏదైతే మీరు డిజిటల్ అరెస్ట్ అన్నారో నెక్స్ట్ క్వశ్చన్ అదే. సో ఆ డిజిటల్ అరెస్ట్ లో ఏం జరుగుతుందంటే ఒక పర్సన్ ఆపోజిట్ లో, అంటే ఎవరైతే కాల్ చేస్తారో వీడియో కాల్, వాళ్ళు ఈవెన్ ఐపీఎస్ ఆఫీసర్స్ డ్రెస్సెస్ వేసుకుని, పోలీస్ ఆఫీసర్ డ్రెస్సెస్ వేసుకుని, వాళ్ళు ఈవెన్ బ్యాడ్జెస్ కూడా, ఈవెన్ కేరళ అయితే కేరళ స్టేట్ పోలీస్ అని, తెలంగాణ అయితే టీజీ పోలీస్ అని చెప్పి వాళ్ళు పక్క ప్లాన్డ్ గా, ప్రిపేర్డ్ గా, అంటే చూస్తే ఎదుటి మనిషి భయపడిపోవాలా.
అవును అవును అవునండి. అవునండి. అవును. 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 అవును.
అంటే with in fraction of seconds, అంటే with in 5 to 10 seconds లో ఎవరైతే కాల్ లిఫ్ట్ చేస్తారో ఆ పర్సన్ ని వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకుంటారు భయపెట్టి వాళ్ళే.
ఎగ్జాక్ట్లీ. అవును. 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 అవును.
సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు అంటే నిజంగానే డిజిటల్ అరెస్ట్ అనేది ఉంటుందా?
అసలు డిజిటల్ అరెస్ట్ అనేది మనకి లేదండి. అసలు దీనికన్నా ముందు వెళ్లే ముందు ఏమవుతుందంటే, జనరల్ గా ఇప్పుడు ట్రెండ్ ఏం చేస్తుందంటే, మీకు కాల్ చేస్తారు, కాల్ వస్తుంది, మీరు 9 కానీ 1 కానీ ప్రెస్ చేయమంటారు. అంటే మీతోనే ప్రెస్ చేయిస్తారు. తర్వాత అతని దగ్గర బేసిక్ గా ఎక్కడి నుంచో మీ ఇన్ఫర్మేషన్, మీ మొబైల్ నెంబర్ ఉంటుంది, మాక్సిమం ఉంటే ఒక నేమ్ ఏమైనా ఉంటుంది. మిగిలిన ఇన్ఫర్మేషన్ అంతా మిమ్మల్ని క్వశ్చన్లు అడిగి అతను గ్యాదర్ చేస్తాడు.
ఓకే.
అతను గ్యాదర్ చేసి he will try to corner.
Okay.
అంతేగాని అతని దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ మీరు అడగొచ్చు. మీరు ఫస్ట్ ఇలాంటి ఎప్పుడైనా డిజిటల్ అరెస్ట్, మీ ఐడి కార్డ్ ఏంటి, మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీరు క్వశ్చన్ చేయొచ్చు. Definitely you're having that right. అది చేస్తే కనుక డెఫినెట్గా అండి he will stop the call.
Okay. అంటే ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత కన్నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కానీ ఫోన్ రాకుండా కానీ ఏమైనా చేయలేమా?
దీనికి ఏం చేస్తున్నామంటే అండి, ఇప్పుడు ఈ sanchar Saathi app ద్వారా మీకు అసలు కాల్ రాకుండా, సపోజ్ ఇందులో వాట్సాప్లో వచ్చిన కాల్స్ కూడా మీరు రిపోర్ట్ చేసే సదుపాయం ఉందండి.
ఓకే.
అంటే మనం ఏం చేస్తున్నామంటే వాట్సాప్లో వచ్చిన కాల్స్ కూడా సపోజ్ మనకు ఒక 10 మెంబర్స్ రిపోర్ట్ చేశారు, ఒక ఇలాంటి డిజిటల్ అరెస్ట్ కానీ cyber crime కానీ అది జరుగుతుందని రిపోర్ట్ చేస్తే బ్యాక్ ఎండ్లో ఇమీడియట్గా we are taking up with WhatsApp so that the number is blocked. అంటే మనం ప్రివెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో దానికన్నా ముందు మన డిజిటల్ అరెస్ట్ కన్నా ముందు జరిగేది ఏంటంటే, he will be asking you some questions. There is no necessity of you disclosing any information over the phone అండి. అసలు కేవైసీ కానీ మీ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కానీ ఏ లాఫుల్ ఏజెన్సీ కానీ బ్యాంక్స్ కానీ అడగవండి. సో మీరు అది కనుక కొంచెం గుర్తుపెట్టుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని కూడా మీరు ఎడ్యుకేట్ చేయగలిగితే, అంటే ఏం లేదండి, ఇది బేసికల్గా they will create some urgency, some fear. దాన్ని మనం ఏంటంటే మనం 2-3 సార్లు కనుక మన ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి ఇలా జరుగుతుందని మనం కొంచెం కాషియస్గా ఉంటే, మనం అలర్ట్గా ఉంటే అసలు ఆ డిజిటల్ అరెస్ట్ దాకా వెళ్ళదండి.
ఓకే. సో ఎస్పెషల్లీ ఏదైతే సైబర్ నేరాల బారిన పడే ప్రజలు ఉన్నారో, సామాన్య ప్రజల నుంచి సెలబ్రిటీల వరకు వాళ్ళంతా కూడా ఏ టైంలో ఈ సంచార్ సాథి యాప్లో రిజిస్టర్ చేసినా లేకపోతే ఆ నెంబర్ ఒక టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా? అంటే చాలా మటుకి ఇప్పుడు ఈ యాక్సిడెంట్కి వచ్చేసరికి మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక కొత్త పాలసీ తీసుకొచ్చింది, గోల్డెన్ అవర్ అని ఒకటి తీసుకొచ్చింది.
అవును అవును
అంటే ఈవెన్ అన్నిట్లలో కూడా గోల్డెన్ అవర్ అప్లై అవుతుంది.
అవును అవును అవును.
So according to cyber fraud అట్లా ఏమన్నా ఉంటుందా?
అంటే అండి, ఇది చాలా మంచి ప్రశ్న. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సింది. మనం ఏంటంటే ఎప్పుడైతే మన ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ ద్వారా మన డబ్బులు కనుక పోతాయో ఇమ్మీడియట్ గా మనం 1930 కాల్ చేయటం కానీ, లేకపోతే మన ఆ పోర్టల్లో కూడా, సైబర్ క్రైమ్ పోర్టల్లో కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు అండి. అంటే మీరు ఇంటర్వెన్షన్ అవుతుంది, మీరంతటి మీరే రికార్డ్ చేసుకోవచ్చు. గోల్డెన్ అవర్ అంటే 30 మినిట్స్లో కనుక మీరు రికార్డ్ చేసుకుంటే మన బ్యాంక్ నోడల్ ఆఫీసర్ అందరూ కూడా ఈ సైబర్ క్రైమ్ పోర్టల్కి they are actually integrated with that. So ఈ ట్రాన్సాక్షన్ మీరు ఎప్పుడైతే రికార్డ్ చేశారో ఇమ్మీడియట్ గా they will get alerts and every chance of stopping the money from transferring from one account to another account and recovering it back. So around 30 minutes.
Okay, అంటే Yeah, exactly ఇప్పుడు ఏదైతే మీరు 1930, yeah,
1930 అది కాల్ ద్వారా కానీ, లేకపోతే ఈవెన్ పోర్టల్లో డైరెక్ట్ గా మీరు ఎడ్యుకేటెడ్ అయితే cybercrime.gov.inకి వెళ్ళి డైరెక్ట్ గా మీరు డీటెయిల్స్ రిపోర్ట్ చేసేసారు.
ఈవెన్ అంటే rural ఏరియాలో ఉన్న వాళ్ళకి అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉండకపోవచ్చు వెబ్ పోర్టల్స్ ఇలాంటి.
No intervention of 1930 వాడుకోవచ్చు సార్. అవునండి, అవునండి,
సో రూరల్ ఏరియాలో ఉండే వాళ్ళు కానీ, లేదంటే ట్రావెలింగ్ లో ఉన్న వాళ్ళు కానీ, చేతుల వాళ్ళకి టైం ఎక్కువ లేకపోయినా ఎవరైతే సైబర్ క్రైమ్ బారిన పడుతారో వాళ్ళు, సార్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే 1930 1930కి విత్ ఇన్ సెకండ్స్ లో, అంటే మీరు ఎంత వీలైతే అంత ఫాస్ట్ గా, అది కూడా 30 మినిట్స్ లోపు చేస్తే మీరు ఏదైతే అమౌంట్ పోగొట్టుకున్నారో ఆ అమౌంట్ రికవర్ చేయడానికి ఛాన్స్ ఉంటుందని సార్ వాళ్ళు చెప్తున్నారు.
అవునండి.
ఏదైతే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యాప్ ఉందో అదంతా కూడా సైబర్ నేరాల బారిన పడకుండా సైబర్ నేరాలను నియంత్రించే చర్యలో భాగంగానే మేము తీసుకొచ్చామని సార్ వాళ్ళు చెప్తున్నారు. Thank you very much sir. So final గా మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటారు అట్లా?
Thank you. మేజర్గా జరుగుతుంది ఏంటంటే రెండు ఫ్యాక్టర్స్ అండి. ఒకటి ఏంటంటే క్విక్ మనీ ఒకటండి. నెక్స్ట్ ఫియర్ క్రియేట్ చేయటం. జనరల్గా ఏం జరుగుతుందంటే అండి, ఎక్కడో ఎయిదర్ మన అన్నోయింగ్లీ మన డేటాని ఏదన్నా వెబ్సైట్స్లో ఇచ్చేయటం కానీ, అన్నోయింగ్లీ మన లింకులు ఏదన్నా క్లిక్ చేయటం కానీ, or some prohibited site visit చేయటం కానీ మన మొబైల్ కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ ఉందండి. అప్రమత్తంగా ఉండండి. అన్నోన్ సైట్స్ కానీ ప్రొహిబిటెడ్ సైట్స్ కానీ విజిట్ చేస్తే మన మొబైల్ కాంప్రమైజ్ అవుతుంది. సో ఈ కొన్ని జాగ్రత్తలు. అలాగే మనం యాంటీవైరస్తో మొబైల్ని స్కాన్ చేసుకుంటూ ఉంటే ఫ్రీక్వెంట్గా మనం సేవ్ చేసుకోవచ్చు, మొబైల్లో సెక్యూరిటీని పెట్టుకోవచ్చు. అలాగే అండి, ఒక మేజర్ వాట్సాప్లో ఒక ఫీచర్ ఉందండి, సైలెన్స్ అన్నోన్ కాలర్స్. అంటే ఇది ఒక గొప్ప ఫీచర్ అనమాట. వాట్సాప్ తీసుకొచ్చి వాట్సాప్లో ఉందండి. అంటే ఏంటంటే మనకి ఎవరన్నా అన్నోన్ ఇంటర్నేషనల్ కాల్ వచ్చినప్పుడు మనకి రింగ్ రాదండి. అంటే మనకి జనరల్గా ఆ ఇంటర్నేషనల్ వాట్సాప్ కాల్ రావటం అన్నది అన్నోన్ నెంబర్స్ జరగదు. అందుకే ఆ ఫీచర్ మనం ఎనేబుల్ చేసుకుంటే ఆ రియాక్షన్ టైం ఉంటుంది అనమాట, మనకి ఫ్రాడ్స్టర్స్ నుంచి ప్రొటెక్ట్ చేసుకునేది.
ఓకే,
సో that is ఆ ఫీచర్ని ఎనేబుల్ చేసుకోమని చెప్తాను. అలాగే మీకు అన్నోన్ యాప్స్ మాత్రం మీరు డౌన్లోడ్ చేసుకోవద్దు, ఇన్స్టాల్ చేయొద్దు. ఎప్పుడైనా ఒక యాప్ని మొబైల్లో ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఆ రివ్యూస్ చదవండి, లేటెస్ట్ రివ్యూస్ చదవండి, పాత రివ్యూలు కాదు. లేటెస్ట్ రివ్యూలు ఎలా ఉన్నాయి, ఆ యాప్ యూజ్ చేయగలిగిందేనా, మిగిలిన యూజర్స్ ఏం చెప్తున్నారు, ఈ యాప్ని మనం అప్పుడు ఆ రివ్యూ చదివిన తర్వాత మీరు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోండి.
ఎస్పెషల్లీ చాలా మంది చిన్న పిల్లలకి ఫోన్లు ఇస్తారు. ఇది one of the major issue in happening in India. అంటే చాలా మంది ఫోన్ కనెక్ట్ అవుతారు, even 3 years or 2 years child, 4 years ఇట్లా. సో వాళ్ళంతా మొబైల్లో ఫోన్లో గేమ్స్ అని అవి ఇవన్నీ ఆడుతూ ఉంటారు. ఆ ప్రాసెస్ లో వాళ్ళు తెలియకుండా కూడా ఆ ఫ్రాడ్ లో చిక్కుకుంటున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? అంటే నిజంగానే పేరెంట్స్ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి?
పేరెంట్స్ అండి, మనకి ఒకటి ఏంటంటే మేజర్గా యాప్ ఇచ్చే ముందు కంట్రోల్ లేకుండా ఇవ్వద్దు.
ఫోన్.
నెక్స్ట్ ఆండ్రాయిడ్లో కొన్ని ఫీచర్స్ ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు you can enable a special environment where only kid can access certain apps.
Okay
So that ఫీచర్ని మీరు ఎనేబుల్ చేసుకుంటే కనుక మీరు ప్రొటెక్ట్ చేయొచ్చు.
ఓకే
అది అంటే ఒక ఎన్విరాన్మెంట్ అంటే సపోజ్ మనం మామూలు చేసుకుంటే మన ఫోన్ వచ్చి చేసుకుంటే 4-5 పేజెస్లో యాప్స్ ఉంటాయి. అక్కడ మీకు సెపరేట్ ఎన్విరాన్మెంట్ వచ్చేస్తుంది. You can have that control environment and you can give that phone so that he can access only permitted things.
Okay.
అది
ఈ sanchar saathi app ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ అవైలబుల్?
Sanchar Saathi app అనేది గూగుల్ ప్లే స్టోర్లో ఆండ్రాయిడ్ యూజర్స్కి, అలాగే ఐఓఎస్లో మనకి యాప్ స్టోర్లో ఉంటుందండి.
ఓకే
ఇది ఐఓఎస్కి గూగుల్కి రెండిట్లో ఉందండి.
ఓకే.
అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పుడు మ్యాట్రిమోనీ సంబంధించి యాప్స్ అన్ని ఉంటాయి కదా, సో వాటిలో కూడా చాలా ఫ్రాడ్ జరుగుతూ ఉంది.
అవునండి,
అంటే కాదేది ఫ్రాడ్ కనర్హం, కాదేది కవిత కనర్హం శ్రీశ్రీ గారు చెప్పినట్టు, కాదేది ఫ్రాడ్ కనర్హం అన్నట్టు ఎక్కడ సందు దొరికితే అక్కడ చేస్తున్నారు.
అవునండి.
సో ఈవెన్ మ్యాట్రిమోనీ సైట్స్ లో కూడా జరుగుతుంది హ్యాపెనింగ్. సో వాటికి సంబంధించి మనం కంట్రోల్ ఎలా చేయగలుగుతాం through our networking?
అంటే యాక్చువల్గా అండి ఈ యాప్ డెవలప్మెంట్ అనేది మనకి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మేజర్గా రివ్యూస్ చూడటం ఒక ఇన్స్టాల్ చేసుకునే ముందండి.
ఇంపార్టెంట్. Okay.
Next ఇంకొక మేజర్ యాప్ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఏంటంటే అండి, what are the features it is asking, access అడుగుతుంది అనమాట. అంటే మీ contacts అడుగుతుంది, మీ కాల్ లాగ్స్ అడుగుతుంది, మీ లొకేషన్ అడుగుతుంది, మీ మైక్ అడుగుతుంది, మీ కెమెరా అడుగుతుంది.
Contacts access, గ్యాలరీ అడుగుతుంది.
ఎస్పెషల్లీ is it required, ఇవన్నీ మీరు చూసుకోవాలి.
లోన్ యాప్స్లో ఎస్పెషల్లీ వాళ్ళు అడుగుతుంది గ్యాలరీ.
ఎగ్జాక్ట్లీ.
సో చాలా మంది సూసైడ్ చేసుకున్నారు, 1000 2000 అమౌంట్ తీసేసుకొని లోన్ యాప్స్లలో.
అవునండి, అవును
కాలేజ్ స్టూడెంట్స్ పిల్లలు ఉంటారు కదా, గ్రామాలలో ఇక్కడ ఉంటారు, టౌన్స్లలో.
అవును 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 అవును
వాళ్ళు 1000 2000 లోన్ అమౌంట్ తీసుకున్నా కూడా, వాళ్ళ 1000 2000 కట్టకపోయినా కూడా వాళ్ళ గ్యాలరీ యాక్సెస్ తీసేసుకుని వాళ్ళు వాటిని న్యూడ్గా తీసి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్కి పంపిస్తారు.
అవును. మార్ఫింగ్ చేశారు, మార్ఫింగ్ చేశారు. అవును అవునండి, అవును.
కాంటాక్ట్స్ యాక్సెస్ తీసుకుని వాటిని మార్కింగ్ చేసుకోవాలి. వాటిని ఎట్లా నియంత్రించవచ్చు, మనం ఎట్లా అడ్డుకట్టేయచ్చు వాటికి?
మనం ఇందాక చెప్పినట్టండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని చేయడం జరిగింది. They are not authorized. మీరు ఎప్పుడు కూడా లోన్ అన్నది ఆర్బీఐ అప్రూవ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచే తీసుకోండి.
Okay okay.
That is the fundamental thing. అలాగే రివ్యూస్లో కూడా ఈ యాప్ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు, first of all app install చేసిన ఫీచర్స్ మీరు మీ ఫోన్ అడుగుతుందండి, ఈ యాప్ ఈ ఫీచర్ అడుగుతుంది, ఎందుకు అడుగుతుంది? మీ ఫోన్ యాక్సెస్, మీ ఫైల్ యాక్సెస్ ఎందుకు అడుగుతుంది అంటే మీ ఫోటోలు తీసుకుంటున్నాను కదా. సో అసలు అది దానికి వెళ్ళకూడదండి. అంటే ఆర్బీఐ అప్రూవ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచే ఏదైనా కానీ లోన్ కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కానీ చేయటం శ్రేయిస్తారు.
సో ఫోన్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత యాక్సెస్ అన్ని చూడకుండా వేయొద్దు అంటారు.
పర్మిషన్ ఇవ్వద్దండి.
Permission.
ఒకవేళ మీరు ఎడ్యుకేటెడ్ అయితే మీరు మీ యాప్లో చెక్ చేయండి. మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మేము చెప్పండి, అందరికి కూడా యాక్సెస్ ఉంటే కనుక రిమూవ్ చేయండి.
ఓకే.
అది.
సో ఫైనల్గా ఇది సైబర్ నేరాలను వాటన్నిటిని కూడా నియంత్రించడం చాలా కష్టంగా కూడుకుంటుంది. కానీ ఎక్కడైనా ఇక్కడ ప్రస్తుతానికి ఏ వ్యవస్థ కూడా యాక్టివ్గా పనిచేస్తుంది కన్నా వ్యవస్థలన్నిటికన్నా వ్యక్తిగత బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్. అదే క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు అంటారు. తొందరపడకుండా, భయపడకుండా, వాళ్ళు ఇచ్చే ఆఫర్స్కు లొంగిపోకుండా, వాళ్ళు పెట్టే భయానికి మీరు లొంగిపోకుండా, మీ అంతటా మీరు అంటే ఎవరికి వాళ్ళు ఒక బాధ్యతతోని మెలిగితే సైబర్ నేరాల బారిన పడకుండా ఉండొచ్చు అని చెప్పేసి అని సార్ వాళ్ళు చెప్తున్నారు. ఫైనల్ గా ఇది విషయం. Thank you, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.